మీరు ఇప్పటి వరకు కొన్ని సాంగ్స్ రాసారా? ఎన్ని సాంగ్స్ రాసారు మీ చేతులతో మీరు?
నేను యాభై మూడు పాటలు మా బాబు రాశాడు, పాడానమ్మా.
ఓకే.
రీసెంట్గా దమ్మున్న హిందువులు, మొన్న పహల్గాము ఈ విషయం జరిగింది కదా, హిందువుల్ని ఉత్తేజింపజేయాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే నేను హిందువుగా పుట్టాను, ఇది హిందూ దేశం.
హ్మ్. అవును.
మరైతే హిందువులకి కొంతమందికి నేను ఏం చెప్తానంటే, పిల్లాడు పుట్టగానే వాడిని ఏ స్కూల్లో వేద్దాము, ఎంత మాత్రం ఇంగ్లీష్ చదివిద్దాం.
హ్మ్. హ్మ్.
అమ్మ అంటే ఆనందంగా ఉండదు తల్లికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి మమ్మీ అనంగలోనే ఉప్పొంగిపోతారన్నమాట.
<chuckles>
ఏంటంటే అబ్బో ఆ పక్క వాళ్ళ మెరుగుల కోసం, ఆ పక్కింటి వాళ్ళ కోసం ఇంకా మంచి స్కూల్లో చదివిద్దాం.
ఇంగ్లీష్ బాగా వచ్చు మా అబ్బాయికి అనుకుంటారా? <chuckles> హ్మ్. హ్మ్.
వాళ్ళ జీవితాన్ని చిదిమేస్తున్నారని తెలుస్తులా, ఒక జైల్లో పెట్టి బంధిస్తున్నారు.
అవును.
ఇప్పుడు కార్పొరేట్ చదువులు అట్టగా ఉండేలమ్మ.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
చదువు చదువు చదువు, ర్యాంకు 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 ర్యాంకులు, ఇంకేముండదు వాడి జీవితం.
నిజమే. అవును. అవును.
కొట్టి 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 ముప్పై ఐదేళ్ళ తర్వాత పెళ్లి చేస్తాడు పాపం.
హ్మ్. <chuckles>
ఏం లేదు, ఉద్యోగం రావాలి.
మేము చదువుకునేటప్పుడు అలా ఉండేది కాదు గదా!
కొంతమంది అట్లా మిగిలిపోతారు.
ఆటలు ఇవన్నీ ఉండేవి. బట్ ఇప్పుడు మొత్తం చేంజ్.
చాలా బాగుంటాయమ్మా. ఇప్పుడు మా అబ్బాయి చదువుకున్నాడు, వాడు ఉద్యోగం చేస్తాడని నాకు తెలుసు.
హ్మ్.
నేను ఫస్ట్ నుంచి దయ్యకుండా భగవంతుడిని బాగా నమ్ముతా.
హ్మ్. హ్మ్.
ఇరవై ఒక్క ఏళ్ళకి పెళ్లి చేసేసా.
ఓకే.
వాడు చదువుకుంటానన్నా కూడా, అంటే అట్టని వాడు ఉద్యోగం చేయకూడదని ఏని కాదు.
హ్మ్. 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 హ్మ్.
నాకు మనసులో కోరిక ఉండేది, నా తర్వాత మా అబ్బాయి దైవ సేవ చేయాలి, వాడి తర్వాత వాడికి ఒక అబ్బాయి పుడితే చేయాలని.
హ్మ్. హ్మ్.
కాకపోతే భగవంతుడు మీ సేవలు చాలు అనుకున్నాడు.
ఓకే. ఆ! హ్మ్.
తర్వాత అబ్బాయికి ముగ్గురు అమ్మాయిలను ఇచ్చేశాడు.
ఓకే. హ్మ్.
సరే కానీ భగవంతుడి నిర్ణయానికి ఎవరు వ్యతిరేకం కాదు.
హ్మ్. హ్మ్.
ఈ చదువు మీద పడిపోయి ఏం చేశారంటే, పాశ్చాత్య నాగరికత ఉండాలి, ఇంగ్లీష్ ఉండాలి, దానికి మన విజ్ఞానాన్ని జోడించాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
భారతం భాగవతంలో లేని సైన్స్ ఎక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
భగవద్గీత చదివితే మీ సైన్సు ఈ టెక్నాలజీ మొత్తం ఉంటుందమ్మా అందులో. జీవితం మనిషి ఎట్లా బతకాలనేది ఉంటుంది అన్నమాట.
అవును.
ఈ భగవద్గీత లేకపోతే హిందువులదంతా అబద్ధం అని చెప్తారు పక్క వాళ్ళు.
ఓకే.
ప్రపంచ దేశాలన్నీ తిరిగినా అది నిజాయితీ గల గ్రంథం కాబట్టి అందరూ ఒప్పుకొని పాశ్చాత్యులు ఇతర దేశాల్లో కట్టుబొట్లు మార్చుకొని చక్కగా చీరలు కట్టుకొని ఇంగ్లీష్ వాళ్ళు వాళ్ళు లాల్చీలు వేసుకొని బొట్లు పెట్టుకొని దేవుడి దగ్గర చక్కగా చేస్తుంటే మనోళ్ళు పక్క మతాలకై పరిగెత్తుతున్నారన్నమాట.
హ్మ్. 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 <chuckles> అవును.
మన ధర్మాన్ని మనం పాటించాలి, పక్క ధర్మాలను గౌరవించాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి అలవాటు చేసుకోవాలి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒక మహమ్మదీయులు ఉన్నారు, వాళ్ళకి అనేక కంట్రీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆపద జరిగితే ఆదుకోవటానికి బోల్డన్ని దేశాలు ఉన్నాయి.
అవును.
క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళకి చాలా కంట్రీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఉంటాయి.
హిందువులు తంతే ఏ కంట్రీ లేదమ్మా.
హ్మ్. నిజమే.
ఇక ముందు ఏమైందంటే ఇంకా కొంతకాలం పోయి నా ఉద్దేశం ప్రకారం అయితే ఒకప్పుడు హిందువులు ఉండేవాళ్ళని సందమామ కథల్లా చెప్పాల్సి వచ్చింది, అట్లా చెప్పుకుంటారు.
హ్మ్. <chuckles> ఓకే.
అయితే ఎంతవరకు శాంతమో అంతవరకే శాంతం.
హ్మ్.
భగవంతుడు కూడా ప్రతిఘటించొద్దనలా, అనవసర విషయానికి వెళ్ళి ఇబ్బంది పెట్టొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధర్మానికి గ్లాని ఏర్పడుతున్నప్పుడు ఎదుర్కోవద్దని చెప్పాల.
హ్మ్. ఓకే.
భగవంతుడే చెప్పాడు,
అవును.
పరిత్రాణ ఇప్పుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహమని.
హ్మ్.
ధర్మానికి గ్లాని ఏర్పడినప్పుడు దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి నేను భూమి మీద అవతరిస్తానన్నాడు.
హ్మ్. హ్మ్.
భూమి మీద అవతరించమంటే శంకు చక్రాలు పెట్టుకొని శివుడి చేతిలో శూలం పట్టుకుని వస్తాడని కాదు, నరేంద్ర మోడీ లాగా వస్తారు, ఏదో దైవం మానుష రూపేణాన్ని సంస్కరించడానికి.
హ్మ్. హ్మ్. అవును. నిజమే. నిజం. నిజం. హ్మ్.
మరి అటువంటి చెయ్యాల. పోనిండిరా, ఎంతవరకు పోనిండి, పిల్లల జీవితాలు పోతున్నాయి ఈడ.
అవును. అవును.
కాబట్టి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలనేది నా ధర్మం అమ్మ.
హ్మ్. హ్మ్. సో, పహల్గామ్ పైన మీరు పాట రాసారు.
దమ్మున్న హిందువులు అని పడతాం.
ఒకసారి పాడండి ఆ సాంగ్ ఒకసారి.
ఆ పాటను కూడా మన కాకర్ల సెక్యూరిటీ ఫోర్స్ అని అశోక్ గారు హైదరాబాద్లోనే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వారు ఇప్పుడు దమ్మున్న హిందువులు ఒకటి రావయ్య హనుమయ్య అని పాపం వారు అడగగానే స్పాన్సర్ చేసి, వీరు చెప్పాను కదా మా పాట చేయాలంటే ఎంత అవుతుందని, వాళ్ళే సహృదయంతో చేశారు.
ఓకే. హ్మ్. అవును. అవును. నిజమే. హ్మ్. హ్మ్.
అందులో చెప్పాలనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే, హిందువులు రాళ్లకు మొక్కుతారు, చెట్లకు మొక్కుతారు, పని పాట లేకుండా నీళ్లకు మొక్కుతారు అంటుంటారు.
హ్మ్. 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 ఓకే.
అసలు సబ్జెక్ట్ లేని వాళ్ళు, వాళ్ళకి హిందూ ధర్మం తెలీదు.
హ్మ్. నిజమే కదా! హ్మ్.
ప్రకృతిలో ఇచ్చిన మొత్తం తింటారు బాగా ఇంతింత, కానీ ఆ ప్రకృతిని ఆరాధించడం తెలీదు వాళ్ళకి, నిందిస్తారు.
హుహు. హ్మ్. అవును. నిందిస్తారు. హ్మ్.
వాళ్ళ కోసమనే ఈ పాట తెలియజేయాలి హిందూ ధర్మం అని.
ఆ! ఓకే.
దమ్మున్న హిందువులం గంగనీటి బిందువులం సనాతన ధర్మానికి మేమంతా వారసులం. జై శ్రీరామ్ జై హనుమాన్ జై శ్రీరామ్ జై హనుమాన్. హనుమంతుని కాషాయ జెండాను ఇంటిపైన ఎగరేసి చెబుతున్నాం మేమంతా హిందువులం. దమ్మున్నా హే దమ్మున్నా హరే దమ్మున్న హిందువులం గంగనీటి బిందువులం సనాతన ధర్మానికి మేమంతా వారసులం. ఇది పల్లవిలో చెప్పాం.
ఓహ్!
ఇది కూడా మా అబ్బాయి రాసింది.
ఓకే. ఓహ్! ఓకే.
చరణం వచ్చేసరికి రాళ్లకు మొక్కేటి హిందువులం రా, ఆ రాళ్లతోనే కట్టినదే నీ గృహమురా, ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటవా, ఏడ ఉండనంటవా ఇల్లు కూల్చుకుంటవా, చెట్టులకు మొక్కేటి హిందువులంరా, ఆ చెట్లే నిలిపేది నీ ప్రాణమురా, గాలి పీల్చనంటవా ఊపిరాపుకుంటవా, గాలి పీల్చనంటవా ఊపిరాపుకుంటవా, మేమెవ్వరి జోలికి వెళ్ళనే వెళ్ళము, మా జోలికొచ్చారో అసలు వదిలిపెట్టము, ఛత్రపతి శివాజీ శంభాజీ ఖడ్గాలం, జై భవాని నినాదాలు పూరించే శంకాలం, దమ్మున్నా ఏయ్ దమ్మున్నా దమ్మున్నా హిందువులం గంగనీటి బిందువులం సనాతన ధర్మానికి మేమంతా వారసులం.
హ్మ్.
ఇట్లా చేశాను.
సూపరండి. చాలా బాగా అంటే ఆహ్, అంటే మేల్కొల్పాలి ఆహ్, జనాలని ఆహ్, ప్రజల్ని.
పంచభూతాల తత్వాన్ని తెలియజేయాలి.
హ్మ్. నిజమే.
ఈ చెట్టులు లేకపోతే మనుషులు బ్రతకలేరు, నీళ్లు లేకపోతే శరీరం ఉండదు, పీనుగైపోద్దని ఇవన్నీ చెప్పాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు వీటన్నిటికన్నా ఇంకో దేవుడు ఉంటాడు. దేవుడు కనపడడమ్మా, పరబ్రహ్మ స్వరూపం.
హ్మ్. హ్మ్.
అసలు చెప్పాలంటే అన్నమే దేవుడు.
ఓకే. హ్మ్.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆ అన్నం ద్వారానే సృష్టి అంతా నడుస్తుంది.
హ్మ్.
ఏ జీవి బతకాలన్నా ఆహారం కావాల్సింది.
అవును.
ఆ ఆహారం ఇవ్వాలంటే ప్రకృతి కావాలి.
హ్మ్. నిజమే.
మరి ప్రకృతే పరమాత్ముడు, మరి వాటిని గౌరవించాలి.
హ్మ్. <chuckles> గౌరవించాలి. అవును.
ఎవరన్నా చిన్న సాయం చేస్తే కృతజ్ఞత చెప్తాం కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి బ్రతకడానికి గాలి, నీరు, అగ్ని, వాయువు మొత్తం ఇవన్నీ ఇచ్చిన పరమాత్మకు ఆయన ఏం కోరుతున్నాడు మనల్ని?
హ్మ్. అవును.
కృతజ్ఞత చూపించి నమస్కరించమంటున్నాడు, అంతే.
అంతే. అవును. సో, మీ ఈ జర్నీలో మీ బాబు పాత్ర చాలా వరకు ఉంది.
అవును,
సో, మీరు చెప్తుంటేనే అర్థమవుతుంది. తనే సాంగ్ రా రాయడము, పాటలు రాయడము, మీతో చేయించడము. సో, ఇలా ఉంది. కానీ కొంతమంది బయట యూత్ కొంచెం వేరే రకంగా ఉంటారు. ఫ్యామిలీలో ఇబ్బందులు కావచ్చు, లేదంటే జాబ్ కోసము కొన్ని కొన్ని చెడు అలవాట్లు పెట్టుకొని ఇలా ఉంటూ ఉంటారు. సో, వాళ్ళకి మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు? అంటే సొసైటీలో ఎలా ఉండాలి అని చెప్పి ఏం చెప్తారు?
మా సొసైటీలో ఎలా ఉండాలంటే దీనికి కూడా ఒక చిన్న చెప్పిన కథ.
హ్మ్.
మనకు ద మహాభారతంలో మూడు నీతులు చెప్తారు.
హ్మ్.
పాపభీతి, దైవప్రీతి, సంఘనీతి అని.
హ్మ్.
పాపం చేయడానికి భయపడాలి, పాపం అసలు చేయకూడదు.
<chuckles> ఓకే.
ఎవరన్నా ఒరే పాపం చేసి వచ్చి దేవుడికి బోర్లు పడి మొక్కితే పోద్దని చెప్తారు, వాళ్ళ మాటలు అసలు నమ్మకూడదు.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
పాపం ఎప్పుడు పోదు. ఇప్పుడు ఈ మధ్య మీరు చూస్తూ ఉంటారు చాలా సంఘటనలు, కర్మ ఎవరిని విడిచిపెట్టదని మీరు రీల్స్లో చూస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఏది జరిగినా అది ఎవరిని వదిలిపెట్టదు పాపం చేస్తే.
అవును. వస్తుంటాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే దైవ ప్రీతి, దైవ దేవుడిని ప్రే ఎట్లా ప్రేమించాలా?
హ్మ్.
ఏదో అవసరం వచ్చిందని ఒక కొబ్బరికాయ కొట్టి రెండు కోళ్ళు కోసి ఏటపోతులు నరికి స్వామి నా కోరికలు తీర్చమని మొక్కటం కాదంట.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
సర్వకాల సర్వావస్థలు అంటే ఒక ఇరవై రెండేళ్ల అబ్బాయి పద్దెనిమిదేళ్ల అమ్మాయిని ఎట్లా ప్రేమిస్తాడు?
హ్మ్. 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 హ్మ్.
కన్ను మూసినా తెరిసినా ఆ అమ్మాయే కళ్ళల్లో కనపడతా ఉంటుంది.
<chuckles> హ్మ్.
భగవంతుడిని అట్టా ప్రేమించాలి.
హ్మ్.
కన్ను మూసినా తెరిసినా ప్రతి క్షణం భగవంతుడే మనను నడుస్తున్నా కూర్చున్నా అట్లా కొలవాలి.
నిజమే. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత తల్లి తండ్రి కనిపించే దైవాలు.
హ్మ్. హ్మ్.
కనిపించని దేవుడి కోసం వంద ఎతుకుతాం, ఇంట్లో ఉన్న వాళ్ళని మర్చిపోతున్నాం మనం.
అవును.
వాళ్ళు లేకపోతే నీ జననం లేదు, నీ ఎదుగుదల లేదు, అసలు నువ్వు లేవు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళను బాగా చూసుకోవాలి.
హ్మ్.
నువ్వు వీళ్ళని చూడకుండా వంద పుణ్యక్షేత్రాలకు వెళ్ళు, ఫలితం సున్నా, మార్కులు పడవు.
హ్మ్. అవును.
వీళ్ళని చూసినప్పుడే అవన్నీ కూడా పడతాయి అన్నమాట.
నిజమే.
అట్లా ఉండాలి.
హ్మ్.
సంఘంలో పెద్ద చిన్న గురుదైవం మన అన్న హైయర్స్ ఉంటారు, వాళ్ళని గౌరవించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మనం ఇండియాలో ఉన్నాం లేదా హైదరాబాదులో ఉన్నాం, వీటన్నిటినీ పాటించుకుంటా మన యొక్క జీవితాన్ని బ్యాలెన్స్బుల్గా చెడు వైపు వెళ్లకుండా మరల్చకుండా ఉంటే యువత బ్రహ్మాండంగా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడున్న టెక్నాలజీ ఈ రోజున అమెరికా అట్లాంటి దేశాలు బాగా పెరిగిపోయి వర్ధిల్లుతున్నాయంటే ఇక్కడున్న టెక్నాలజీ వల్ల.
అవును.
ఇక్కడ అవకాశాలు లేక ఈ ఉన్న తెలివితేటలను అక్కడ పెట్టుబడిగా పెట్టి వాళ్ళు డెవలప్ అవుతున్నారు.
హ్మ్. లేక. అవును. హ్మ్. నిజమే.
అవన్నీ ఇక్కడికి తీసుకొచ్చిన రోజున ఇదే అన్నిటికన్నా కూడా బాగా ఉంటుందని నా ఉద్దేశం.
హ్మ్. నిజంగా చాలా బాగా చెప్పారు. Thank you so much అండి కొండల స్వామి గారు.
నమస్కారం అండి.
చూసారు కదండి ఈరోజు మన స్పెషల్ చిట్ చాట్. మీకు కొండల స్వామి గారి గురించి అన్నీ కవర్ చేశాను, అన్నీ తెలియజేశానని అనుకుంటున్నాను. Thank you so much. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Bye bye.